ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చాడు. దీంట్లో ఏమవుతుంది అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి సముజ్జులుగా ఉన్న వాళ్ళు కాంగ్రెస్ సీనియర్లు ఆయనతో ఇబ్బంది పడుతున్నారు అనేది అక్కడ ఉన్న అంశం. ఏంటంటే వాళ్ళ అరే నువ్వు తిట్టకున్నా, నువ్వు తిట్టి బదనాం అవుతున్నావు, నువ్వు మాట్లాడే మాట ఒక హుందాగా ఉండాలా, నువ్వు ఒక సీఎం క్యాండిడేట్, నువ్వు సీఎం క్యాండిడేట్ గా ఉన్న వ్యక్తివి ఒక హుందాగా ప్రవర్తించు. డ్రాయర్ గుంజుతాము, లేదా నీకు బొక్కలు తీసుకు మెడలు వేసుకుంటాము, పేగులు తీస్తాము, తొక్కుతాం, పాతాల, ఈ మాటల వల్ల నీ యొక్క వ్యక్తిత్వం దిగజారిపోతుంది. తద్వారా కాంగ్రెస్ పార్టీ అబాస్ పాలవుతున్నది. రెండోది, కాంగ్రెస్ పార్టీలో జరగని విషయం ఏంటంటే ఏక పాత్ర, నా మాటే వేదం, నా మాటే శాసనం అనే మాటలు ఆ పార్టీలో ఉండకూడదు అసలు మామూలుగా. ఎందుకంటే ఆడ ప్రజాస్వామ్యం ఎక్కువ అని అంటారు. ఆ ప్రజాస్వామ్యబద్ధంగా అందరూ కూడా అన్ని హక్కులు ఖాళీగా ఉన్నాయి. నా మాటే వేదం, నేను చెప్పిందే శాసనం, నేను మాట్లాడిందే వేదం అనే ఒక ఈ మాటలు చాలా మంది కాంగ్రెస్ సీనియర్లకు వంట పడడం లేదు. ఈ మాటలే, ఈ శాస్త్రలే ఆయనే నువ్వు 100 రోజుల డెడ్ లైన్ పెట్టి అన్ని పథకాలు అమలు చేస్తామన్నారు, చేయలేదు. ఇవన్నీ వేరే మంత్రులు చెప్పిన మాటలు కాదు, ఆ మంత్రినే, ఆ ముఖ్యమంత్రినే, ఆయన మాటలే ఆయనకే ఇప్పుడు చేటు చేసుకున్నాయి. అవి అన్ని చూసిన కాంగ్రెస్ లో ఉన్న సీనియర్లు, కాంగ్రెస్ లో ఉన్న పెద్దలు, అరే ఈయన ఎప్పుడైనా బీజేపీ పోయే అవకాశం ఉండేటట్టు కనబడుతుంది, కాబట్టి మన దారి మనం చూసుకోవాలనే ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఒకటి చాలా క్లియర్ గా ఇంకో విషయం చెప్తున్నాను. ఇక్కడ మాకు మన కడియం శ్రీహరి గారిని తీసుకున్నారు. కడియం శ్రీహరి గారు ఎవరు? తెలంగాణలో ఉన్న మాదిగలను అన్యాయం చేసి మాదిగ ఉప ముఖ్యమంత్రిని కడియం మన రాజయ్య గారిని లేనిపోని నిందలు పెట్టి ఆయనను ఉప ముఖ్యమంత్రి నుండి తీసేసి ఈయన ముఖ్యమంత్రి అయ్యేదాకా పట్టుబడి షాడీలు చెప్పి ఆయనను తొలగించండి.
రామ్మూర్తి గారు, మీ పార్టీ అధినేత
సేమ్ అదే ఇప్పుడు పోతుంది. ఒక్క నిమిషం, ఆయన ఏం జరుగుతుంది?
రామ్మూర్తి గారు, ఒక్క మాట రామ్మూర్తి గారు, మీ పార్టీ అధినేత కేసీఆర్ ఒక సీనియర్ నేత ఈ విధంగా నాతో ఈ విధంగా అన్నారు, ఈ విధంగా పాలు పంచుకున్నారు, ఈ విధంగా 20 మంది వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు, తేవమంటారా అన్నట్లుగా ఆ కోటి ఆ సెన్స్ వచ్చేలాగా మాట్లాడరని చెప్తున్నారు.
హలో,
అయితే నేనేమంటున్నానంటే
అదే నేను ఇప్పుడు చెప్పబోతున్నా,
దానికి ఆన్సర్ నన్ను అడగండి, నన్ను కాదు ఆయన కాదు, నన్ను
ఆ వ్యక్తి బీఆర్ఎస్, ఆ
నేను
అడగండి, నేను చెప్తాను.
వ్యక్తి
చెప్పినా కానీ నాది కాల్వ సుజాత గారు, నేను చెప్పిన తర్వాత మీరు స్టార్ట్ చేయండి, ఎందుకంటే మళ్ళీ మీరు
సుజాత గారు మీకు అవకాశం ఇస్తాను, సుజాత
చాలా నా మధ్యలో
మధ్యలో వస్తే మా
గారు మీకు అవకాశం ఇస్తాను,
మహాభారతం
బ్రదర్ ఊకే మధ్యలో
సుజాత గారు ప్లీజ్
మహాభారతం అనే స్థితిలో
ఎందుకంటే నేను మాట్లాడిన
మీకు అవకాశం ఇస్తాను
లేదు తెలంగాణ ప్రజలు.
తర్వాత మీరు మాట్లాడండి.
సుజాత గారు. రైట్, నా పాయింట్ ఏంటంటే రామ్మూర్తి గారు, అదే చాలామంది బీఆర్ఎస్ నుంచి వెళ్ళారు, కాంగ్రెస్ నుంచి వెళ్ళారు, బీజేపీ నుంచి వెళ్ళారు, బీఆర్ఎస్ నుంచి వెళ్ళారు కాంగ్రెస్లోకి. ఏ పార్టీ నేత ఆ సీనియర్ కనీసం ఏ పార్టీ నేత ఐడియా ఉందా?
క్లియర్ గా
మీ పార్టీ సంబంధించిన వ్యక్తా
ఒకసారి నాకే
రేవంత్ రెడ్డి గారు
లేదంటే కాంగ్రెస్ చెందిన వ్యక్తా?
లౌకిక కుటుంబాల గురించి చెప్తాను,
మంత్రివర్గానికి తెలియకుండా, నేను ఒక మాట చెప్పండి, రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గానికి తెలియకుండా కడియం శ్రీహరి గారిని తీసుకొచ్చి డిప్యూటీ సీఎం గా ఉన్న భట్టి విక్రమార్కని తొలగించి మా కడియం శ్రీహరి గారిని పెట్టాలని ఒక ఒప్పందం ఒప్పందంతో తీసుకొచ్చాడు.
నాకు అవకాశం ఇవ్వండి. నేను ఎంత చెప్పినా కూడా కడియం నుంచి మొదలుపెడితే కేసీఆర్ గారి వరకు అన్ని స్టోరీలు చెప్తారు,
అది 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 అక్కడ ఉన్న వంట పడతలేదు, అక్కడ ప్రజా వ్యక్తులు కొంత పడతలేదు.
అడిగింది ఒకటి చెప్తుంది ఒకటి.
ఈయన పని ఏంటంటే కాంగ్రెస్ సీనియర్లు ఎవరు ఆయన సమవుజ్జులు ఉండకూడదు, నేను ఒక్కనే ఉండాలా, నేను ఒక్కనే కావాలి, కాబట్టి కేసీఆర్ ని ఉప ముఖ్యమంత్రిగా చేయాలి.
యాంకర్ గారు కాస్త సమయం మాకు కూడా ఇస్తే బాగుంటది.
ఈ ఒక కుట్రతోటి వేశారు. ఈ కుట్ర బయటపడ్డది కాబట్టి వాళ్ళందరూ కేసీఆర్ కు టచ్ లో వచ్చిండ్రు అనేది నా అభిప్రాయం.
రైట్ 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 సుజాత గారు, చాలా స్పష్టంగా పదే పదేగా బీఆర్ఎస్ నేతలు చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళిపోతారని, అంతేకాదు ఒక 20 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని. నిజంగా అటువంటి పరిస్థితులు ఉన్నాయా? దీన్ని ఏ విధంగా చూస్తారు ఈ వ్యాఖ్యల్ని, బీఆర్ఎస్ నేతల వ్యాఖ్యల్ని? సుజాత గారు.
గుడ్ ఈవినింగ్ అండి మీకు, అలాగే నా తోటి పార్టిసిపెంట్స్ కి, మీ ఛానల్ కి కూడాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ సోదరుడికి చెవులలో వచ్చి కాంగ్రెస్ నాయకులు ఎవరైనా చెప్పినేమో ఒకసారి క్లారిటీ ఇస్తే బాగుంటది. మా నాయకులు వచ్చేసి సీనియర్ నాయకులు అని చెప్తున్నాడు కదా, సీనియర్ నాయకులకు ఎవరికన్నా రేవంత్ రెడ్డి వాళ్ళ ఏమన్నా ఆపద అపాయము ఇబ్బంది ఏమన్నా ఉన్నదని వీళ్ళ చెవుల్లో కేసీఆర్ చెవులో ఏమన్నా వచ్చి చెప్తే మాకు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. పబ్లిక్ గా చెప్పాలి. అది ఎవరు వచ్చి చెప్పినో వాళ్ళ పేర్లతో సహా చెప్పాలి. ఎవరు అభ్యంతరకరంగా ఉన్నారు, ఎవరికి ఇబ్బంది అవుతుంది కాంగ్రెస్ లో నేతలకు అనేది ఈయన కన్నా కానీ కేసీఆర్ కన్నా కానీ చెప్పింటే నిరభ్యంతరంగా పబ్లిక్ ముంగల చెప్పాల్సినటువంటి అనవసరమైన నిందలు కాంగ్రెస్ పార్టీ మీద వేస్తే మనక ఊరుకునేది లేదు అని నేను గత 3 నెలల నుంచి వార్నింగ్ ఇస్తున్న బీఆర్ఎస్ నాయకులకు. అయినా కూడా వీళ్ళు మళ్ళా పదే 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 కాంగ్రెస్ గురించి, కాంగ్రెస్ నేతల గురించి, వాళ్ళకేమి ఆడరాకపోతే గజ్జలు పాతగున్నాయి అన్నాడంటే వెనకటికి ఎవడో ఒకడు వీళ్ళలాగా మాట్లాడితే ప్రభుత్వం కూలిపోతది. వీళ్ళకి ప్రతిపక్షాలు ఉండని శాతం అయితే లేదు. కేవలం 4 అంటే 4 నెలలు అధికారం కోల్పోతే బతకలేనటువంటి వీళ్ళు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నారు. ఎందుకయ్యా పాపాలు చేసిన మీరు 10 ఏళ్ళు ఉండొచ్చు, పూర్తిగా దేశాన్ని సర్వనాశనం చేసిన వాళ్ళు వాళ్ళు 10 ఏళ్ళు ఉండొచ్చు. మేమేం పాపం చేసినాం? ప్రజల తీర్పు ఇచ్చినటువంటి తెలంగాణ ప్రజలు ఈ రోజు ఓటేసి గెలిపించి పూర్తి మెజార్టీ అధికారం కాంగ్రెస్ కి ఇస్తే మాటకు ముందు షిండేలని వాళ్ళంటారు, మాటకు ముందు 20 మంది ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారంట. అసలు పొద్దుగాల లేచే వరకు నీ ఎమ్మెల్యేలు ఉంటారా ఊడతారా అది చూసుకోమని కేసీఆర్ కి నీతో టచ్ లో లేకుండా బయటకు వస్తున్నటువంటి ఎమ్మెల్యేలు ఈ రోజు రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే వచ్చింది చూడండి, గట్ల పొద్దుగాల లేచే వరకు మంచాల మీదనన్నా ఉంటారా ఉండరా మీ ఎమ్మెల్యేలు గది చూసుకోండి, మా ఎమ్మెల్యేలు పోయేది మీరు తర్వాత చూద్దరు, కానీ ఫస్ట్ మీ ఎమ్మెల్యే ఖాళీ అయ్యే పరిస్థితికి వచ్చిందని తెలంగాణ ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఈ రోజు ఒకటి నేను చెప్తున్నా, బీజేపీ అన్న మాట కాదు ఇది, బీఆర్ఎస్ స్వతహాగా పుట్టించుకున్నటువంటి మాట. 20 మంది టచ్ లో మాట మాల్. ఇప్పుడు ఒకవేళ రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతే బీఆర్ఎస్ లోకి ఎందుకు వస్తారు 20 మంది? 8 మంది ఎమ్మెల్యేలతోని రాష్ట్రాల్లో అధికారంలోకి వస్తారా? పోనీ పోతే రేవంత్ రెడ్డి ఎంబడి 52 మంది ఎమ్మెల్యేలు పోతారా? తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ ఏర్పాటు చేయాలంటే 60 మంది రావాలి. 60 మందిలో అంటే రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ ముఖ్యమంత్రి చేస్తే బీజేపీ మాజీ చేద్దాం అనుకుందా? బీఆర్ఎస్ ఇది బీఆర్ఎస్ చేస్తున్నటువంటి కుట్రన, బీఆర్ఎస్ కాంగ్రెస్ మీద వేస్తున్నటువంటి నిందల ఒక్కసారి ఆలోచించుకోండి. 8 వాళ్ళు మేము ముఖ్యమంత్రి అయితే ప్రభుత్వాన్ని పడేస్తామంటే 39లో 6 మంది ఆల్రెడీ బయటికి వెళ్ళిపోయిండ్రు.
7 ఎక్కడెక్కడ ఉన్నారు, 30 మంది వస్తే
ఇంకో రేపో మాపో ఉన్నోళ్ళు కూడా వెళ్ళిపోతారు. అయినా వీళ్ళకి ఇంకా అహంకారం తగ్గలేదు, అయినా అహంకారం మదం తగ్గలేదు. అయినా పార్టీల నుంచి బయటికి వచ్చినా కూడా ఇంకా కూడా అసలు ప్రతిపక్షంలో కూర్చొని సలహాలు సూచనలు ఇవ్వండి, అవసరమైతే ప్రజల పక్షాన కొట్లాడండి అని ఇస్తే ప్రభుత్వం మీద కొట్లాడుతున్నారు వీళ్ళు. ఎంతసేపు మా ప్రభుత్వం పడిపోతుంది, మా ప్రభుత్వం 6 నెలల్లో కూడిపోతుంది. ఒకడు వచ్చి షిండే అంటాడు, ఒకడు వచ్చి 20 మంది టచ్ లో ఉన్నారంట.
మీరేం చేస్తున్నారు?
మరి మాతో 50, మాతో 35 మంది టచ్ లో ఉన్నారు కదా, మేము ఎట్లా 35లో నుంచి మీ కుటుంబ సభ్యులు 5 మంది మాట్లాడకన్నా ఆగు జరాగు జరాగు
మీరు ఈటల రాజినట్టు ఎంపీలు అని చెప్తున్నారు తప్ప మీరు కనీసం
One by one Ramurthy గారు ప్లీజ్ మాట్లాడివ్వండి, వన్ బై వన్ మాట్లాడండి ప్లీజ్.
మాట్లాడు, ఆగు
నెరవేర్చాలనే జ్ఞానం మర్చిపోయారు, ఆ సోయి మర్చిపోయారు, ఆ బుద్ధి పోయింది మీకు.
జరాగండి,
దాన్ని ఏమంటారు?
జరాగు జరాగు. ఇదే నేర్చిండ్రా మీకు
మీరు అధికారం మీ చేతిలో
రామ్మూర్తి గారు అవకాశం
ప్రతిపక్షంలో
పెడితే
ఇస్తాను, చాలా
కూర్చొని ఇవే
మీరేం చేస్తున్నారు?
టైం ఉంది ఇంకా,
మాట్లాడేటోళ్ళకి అవకాశం ఇవ్వకుండా
మీరేం చేస్తున్నారు?
ప్లీజ్
15 నిమిషాలు మొత్తం ఉపన్యాసం
ఎంక్వైరీల పేరుతోటి
మాట్లాడివ్వండి,
ఇచ్చిన నేను నిన్ననా లేదా?
రకరకాల ఆలోచనలు మీరు చేస్తున్నారు కానీ మేం చేస్తలేదు కదా.
జరాగన్నా యాంకర్ కి నేను చెప్తున్నా, మధ్యలో డిస్టర్బ్ చేస్తే నేను ఎగ్జిట్ అయిపోతా. నాకు అవకాశం ఇచ్చినప్పుడు నా టైంలో నన్ను మాట్లాడనియాలి.
ప్లీజ్ ప్లీజ్ మాట్లాడండి మాట్లాడండి ప్లీజ్.
సభ్యత నేర్చుకోండి. డిబేట్ లో కూర్చునేటప్పుడు సంస్కారం ఉండాలి.
Make your point Sujatha గారు.
మనం ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేస్తే అవతల వాళ్ళకి ఇబ్బంది అయితే చూసే వాళ్ళకి ఎబ్బెట్టుగా ఉంటది. నేను అడిగేది ఒకటే, మీ దగ్గర ఉన్న 30 మంది ఎమ్మెల్యేలు బయటకు వచ్చేది చూసుకోండి ఫస్ట్.
సంస్కారవంతంగా మీరు మాట్లాడండి. సంస్కారవంతంగా ఒక ప్రభుత్వంలో ఉన్నాక ఒక జ్ఞానం తెచ్చుకొని
మీ దగ్గర ఉన్న 30 మంది బయటకు వస్తారేమో అని. ఆగు జరాగు జరాగు, నాకు అవకాశం
సుజాత గారు
మాట్లాడండి.
ఇది, నా సమయం ఇది,
సంస్కారహీనంగా మాట్లాడితే
నన్ను మాట్లాడి మధ్యలో వస్తే యాంకర్ కూడా నేను చెప్తున్నా, నాకు ఇంకోసారి ఈ ఛానల్ పిలిపియొద్దు, వీళ్ళు వచ్చినప్పుడు నన్ను పిలవద్దు.
right, please please make your point please.
నేను ఇందాక నుంచి చెప్తున్నా అదే, ఇప్పటికీ డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు.
Sujatha గారు
నేను మాట్లాడే 10 నిమిషాల లోపల 5 నిమిషాలు మీరే డిస్టర్బెన్స్. నేను నా సబ్జెక్ట్ మీరే చెప్తారా, నా స్క్రిప్ట్ కూడా మీరే మాట్లాడతారా?
మాట్లాడండి ప్లీజ్.
నేను ఒకటే చెప్తున్నా, బీజేపీ 8 మంది ఎమ్మెల్యేలతోని రాష్ట్రాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేస్తా ఉంటుంది. 52 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నుంచి పోయేటోళ్ళు ఎవరు? ఆగన్నా, 52 మంది ఎవరు పోయేటోళ్ళు మాకు లిస్ట్ ఇవ్వండి, లేకపోతే మీ చెవుల్లో చెప్పినా, లేకపోతే మీ అందరి మీద కేసులు కాల్వ సుజాత పెడుతుంది రేపు పొద్దున హైదరాబాద్. అబద్ధాలు నిరాధారమైనటువంటి మాటలు మాట్లాడితే రేపు పొద్దున మీ మీద వచ్చి నేను కేసులు పెడతా. ఆల్రెడీ అందరి మీద పెట్టినా, మళ్ళీ మీ మీద కూడా కొత్తగా పెట్టాల్సి వస్తుంది. మీడియాలో కూర్చొని మన నోటికి వచ్చినంత మాట్లాడడం, ఆయన పబ్లిక్ మీటింగ్లలో పోయి బరి తెగించి అబద్ధాల మాటలు మాట్లాడు. 20 మంది మీతో టచ్లు ఉంటారు. ఉన్నోళ్ళు కార్యకర్తలు దిక్కులేరు, కార్యకర్తలు అంతా మొత్తం పెట్టే బేడ చదువుకొని కాంగ్రెస్ గేట్ల కాడ వచ్చి నిలబడుతున్నారు. మీ కార్యకర్తలు లీడర్లు దిక్కులేరు, కార్యకర్తలు దిక్కులేరు. ఇంకా ఎమ్మెల్యేలు మీ దగ్గరకు వస్తారండి, ఏం చేయడానికి వస్తారు? ఉన్న ప్రభుత్వాన్ని పడేసుకొని మీ దగ్గరకు వచ్చి ఏం చేస్తారు వాళ్ళు? అసలు కొంచెమైనా జ్ఞానం ఉండాలి మాట్లాడేటప్పుడు. ఆ ముఖ్యమంత్రికి, మాజీ ముఖ్యమంత్రికి ఈయనేమో చెడ్డీల గురించి డ్రాయర్ల గురించి మాట్లాడాడు. మరి కేసీఆర్ మొన్న కుక్కల ప్రభుత్వం అన్నాడు. అటెట్ అంటాడు ప్రభుత్వాన్ని కుక్కల ప్రభుత్వాన్ని? ప్రజలు ఇచ్చిన తీర్పుని కుక్కలు అంటారా? మీరు చెప్పాలి దానికి సమాధానం. రేవంత్ రెడ్డి గారు దానికి ఈజీగా కరెక్ట్ గా చెప్పిన ఆన్సర్. మీరు అన్నదానికి ఫస్ట్ మీరు క్షమాపణ చెప్పండి. తెలంగాణ ప్రజలు ఇచ్చిన తీర్పుకి అగెనెస్ట్ గా మాట్లాడిండు కేసీఆర్, దాన్ని ఏమంటారు? మర్యాదగా చెప్తే మీకు అర్థమైతలేదు, మర్యాద ఉంచుకోండి కాస్తనన్నా.
Right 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 right.
మళ్ళీ అవకాశం ఇస్తాను మీకు.
సభలో తిట్టుడు, ప్రతి సభలో మీరు తిడితేనే ఆయన తిడుతున్నాడు, అనవసరంగా తిట్టట్లేదు.
Lakshmi
మీరు ఆయన జోలికి రాకండి, మీరు తెలంగాణ ప్రభుత్వం జోలికి రాకండి, మీరు తెలంగాణ ప్రజల జోలికి రాకండి, మర్యాద కాపాడుకోండి.
right
లేకపోతే ఇక నేను చెప్పిన కదా ఇందాక, పొద్దుగాల లేసే వరకు పరుపులల్లా మీ ఎమ్మెల్యేలు ఉన్నారో లేదో రోజు పొద్దున్నే. ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు జయలలిత గురించి ఇట్లనే మాట్లాడుతుర్రి, పొద్దుగాల లేసే వరకు ఇంటి ముంగల మంత్రి ఇంటి ముంగల బుగ్గకారు లేకపోతే నా పదవి పోయింది అనుకుంటున్నానంట మంత్రి. ఇప్పుడు మీ ఎమ్మెల్యేలు ఉన్నారో లేదో లేచి పొద్దుగాల లేచి పరుపుల మీద ఖాళీ అయిందా ఉన్నదా లేదా, బిస్తర్లు బోరి బిస్తర్ సర్దుకొని కాంగ్రెస్ లకు ఇంకో పార్టీలకు ఎక్కడ పోతున్నామో చూసుకోండి. పొద్దుగా లేసా ప్రభుత్వం కూలిపోతుంది.
right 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 Sujatha గారు మళ్ళీ అవకాశం ఇస్తాను ప్లీజ్.
ఏందయ్యా మీరు మాట్లాడేది? ఈరోజు 100 రోజులలో ప్రభుత్వం ఇచ్చిన హామీలు 5%, 90% నెరవేర్చింది.
సుజాత గారు ప్లీజ్, మళ్ళీ మీకు అవకాశం ఇస్తాను.
ఈ రోజు మీకు శాతకాలే 10 ఏళ్ళు మీకు అధికారం ఇస్తే తెలంగాణని సర్వనాశనం చేసేసారు.
బీజేపీ నేత లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. లక్ష్మీనారాయణ గారు
అది నోరు ఇక నేను మాట్లాడితే బాగుండదు, మళ్ళీ
10 లక్షల కోట్లు అప్పు చేసి పెట్టిర్రు.
ప్లీజ్ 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 ప్లీజ్.
మాట్లాడు.
బీజేపీ నేత లక్ష్మీనారాయణ గారు,
మరి మీరు ఇందాక మాట్లాడిన దానికి ఏంది మరి అట్లనే సమాధానం చెప్పాలి. రేవంత్ రెడ్డిని తిట్టేటంత అవసరం ఏమొచ్చింది మీకు?
రైట్, లక్ష్మీనారాయణ గారు, కేసీ.
ముఖ్యమంత్రి అయినా మాజీ ముఖ్యమంత్రిని.